నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEM లొకేట్ అయి ఉన్న 3 BHK full ఇంటీరియర్తో ఉన్న ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. లక్కీగా మనకి రోడ్ వైపు బాల్కనీ వచ్చింది. మెయిన్ డోర్కి ముందు కూడా మనకి ఐరన్తో సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసి ఉన్నాయి. హాల్ సైజు వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. వెడల్పు పొడవు కూడా మనకి చాలా ఎక్కువగా అయితే అనిపిస్తుంది. డబుల్ హాల్ సైజ్ అని చెప్పచ్చు. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు. వుడ్ వర్క్ కూడా ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. స్ట్రేట్గా వుడ్ వర్క్ కనిపిస్తుంది. ఆ పక్క నుంచి మనకు ఒక బెడ్రూమ్కి వే కనిపిస్తుందండి. ఇది గెస్ట్ బెడ్రూము. స్ట్రేట్గా వుడ్ వర్క్ కనిపిస్తుంది. బెడ్రూమ్ సైజు మనకి లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుందండి. ఈ చివర్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. మీడియం ప్లస్లో అయితే బాత్రూమ్ సైజు కనిపిస్తుంది. ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అందుబాటులోకి వచ్చిందండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. ఈ వుడ్ వర్క్లో చివరిలో మనకి ఒక 2 వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇన్సైడ్లో ప్లేస్ ఉంది. అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకొని ఆ వాటర్ అది పాస్ అవ్వడానికి అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ స్పేస్ అనే కాదండి, మనకి వంటగది దగ్గర కూడా మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి యూటిలిటీ స్పేస్ వచ్చింది. అదేవిధంగా రోడ్డు వైపు కూడా బాల్కనీ వచ్చింది. ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ మన హాల్లోకి వచ్చేసిన తర్వాత ఈ పక్కనే మళ్ళీ సేమ్ మనకి ఈస్ట్ ఫేసింగ్తో సెకండ్ బెడ్రూమ్ వస్తుంది విత్ అటాచ్డ్తో. వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. 6x6 వేసినా సరే ఇంకా స్పేస్ అయితే కనిపిస్తుందండి చాలా ఫ్రీగా. ఇటుపక్క దివానా కట్ట, అటుపక్క 2 కుర్చీలు వేసుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మీడియం ప్లస్లో కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మనకి బాల్కనీకి అయితే ఎంట్రీ వచ్చింది. మంచి వెలుతురు వస్తుందండి, గాలి వెలుతురికి అయితే ఇబ్బంది లేదు. బాల్కనీ సైజు కూడా వెరీ బిగ్ సైజు. పైన కూడా మనం క్లాత్స్ ఆరబెట్టుకోవడానికి అయితే హ్యాంగర్స్ అవి ఏర్పాటు చేశారు. రోడ్డు వైపు బాల్కనీ రావడం అదొక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ఫుల్ వుడ్ వర్క్తో ఇంటీరియర్తో మంచి కిచెను స్పేసెస్గా అయితే హాల్ వచ్చింది. రీజనబుల్ కాస్ట్ అనిపించిందండి. ఇక్కడ నుంచి మనము డైనింగ్ అండ్ కిచెన్ చూద్దాం. ఇది డైనింగ్ అండి. డైనింగ్ కమ్ కిచెను ఆల్మోస్ట్ మనకి డబుల్ హాల్ సైజులో అయితే ఏర్పాటు చేశారు. ఓపెన్ కిచెన్ మోడలు కావాలనుకుంటే మనం పార్టీషన్ చేసుకోవచ్చు, కానీ చాలా నీట్గా అయితే అనిపించింది ఓపెన్ కిచెను. హాల్కి కిచెన్కి డివైడ్ చేయడానికి అయితే మధ్యలో మనకి గ్లాస్ ఫినిషింగ్తో అయితే డోర్స్ ఇచ్చారు స్లైడర్స్ మోడల్లో. యూ షేప్లో అయితే కిచెన్ బల్ వచ్చింది. కంప్లీట్ వుడ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా మనం యూటిలిటీ స్పేస్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. మంచి వెలుతురు వస్తుంది. సెకండ్ ఫ్లోర్ అయినా సరే గాలి వెలుతురు అయితే చాలా చక్కగా అయితే పాస్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. 6x6 bed అయితే కనిపిస్తుంది. స్ట్రైట్గా అయితే వెంటిలేషన్ కనిపిస్తుంది. అలాగే వుడ్ వర్క్ అయితే చక్కగా కనిపిస్తుందండి. క్వాలిటీ కలిగిన వుడ్ వర్క్ అయితే అనిపించింది. కన్సీల్ మిర్రర్ కూడా కనిపిస్తుందండి. రైట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది.
టోటల్గా అయితే మనకి 3 అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 3 బెడ్రూమ్కి 2 బాత్రూమ్స్ వస్తాయి, ఒకటి కామన్, ఒకటి అటాచ్డ్. లక్కీగా మనకి ఇది 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వచ్చినాయి. ఇవి డోర్స్ అండి. మనకి హాల్కి, డైనింగ్, కిచెన్కి సెపరేట్ చేయడానికి స్లైడర్స్ క్లాస్గా ఉన్నాయి. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అమౌంట్ విషయాలన్నీ కూడా తమ్మునేల్లోని అదేవిధంగా మోరిన్ ఆప్షన్లోని మెన్షన్ చేసామండి. దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much for watching.